అందరికీ నమస్కారం. నేను dharmavaram స్వతంత్ర అభ్యర్థి మీ దాసరి కవిత, మీ ఇంటి బిడ్డని. ఇప్పుడు నేనైతే ఒక విషయం చెప్పడానికి వచ్చాయి. అదేంటంటే ఇప్పటిదాకా నామినేషన్ వేసినప్పటి నుంచి ఈరోజైతే పర్మిషన్లు అన్నీ తీసుకున్నా. అంటే డోర్ టు డోర్ కానీ, రోడ్ షో కానీ, ర్యాలీలు కానీ ఇలాంటి పర్మిషన్లు అయితే నేను తీసుకున్నా. యాక్చువల్గా ఒక మనిషికి ఒకరు తోడుంటే అవన్నీ చేయగలరు. కానీ ఎవరు ఇప్పటిదాకా లేదు. నేనే ఒక్కదాన్ని అన్ని పర్మిషన్లు కానీ తిరగడం కానీ అన్నీ మొత్తం చూసుకున్నా. నా చేతనైనంత వరకు ఇప్పటిదాకా నేను చేసుకున్నా. నేనైతే ఇంకా నాకు ఇక్కడితో ఒక్కదాన్నే ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేకుండా నాకు సపోర్ట్గా రావాలి. సపోర్ట్గా రావాలంటే అటు ఆ పార్టీ అయినా ఇటు ఈ పార్టీ అయినా కండువాలు వేసుకొని తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో బైకులు ఎవరైనా అయితే నాకు కాల్ చేసి మేము వస్తాము, మాకు రోజుకి ఇంత 300 కానీ 400 కానీ ఇస్తే నీ వెనక మేము బైక్లో తిరుగుతాము అంటున్నారు. సో నేను అవన్నీ అంటే ఒక్కదాన్ని కాదు, నేను ఇంకా వాళ్ళని అవన్నీ ఖర్చులు కూడా నేను పెట్టుకోలేను. అట్లని google pay PhonePe పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి జనాల నుంచి డబ్బులు తీసుకోవాలి అనుకోవడం లేదు. నేనైతే google pay PhonePe పెట్టలేను. నాకు ఇక్కడితో అయితే సాధ్యమైనంత వరకు చేశాను. 3 తారీఖు నుంచి నేనైతే పర్మిషన్ వరకు తీసుకోవడానికి రేపు పర్మిషన్ కూడా వస్తాయి, తిరగాలనుకున్నా. కానీ నాకు మీ సపోర్ట్ కావాలి, తిరగగలిగితే కావాలి. కానీ నాకు డబ్బులు వద్దు. కానీ మీరు నాకు సపోర్ట్గా వచ్చి ర్యాలీలు కానీ ఇవన్నీ చేయించగలిగితే నేను చేస్తా. లేకపోతే ఓన్లీ సోషల్ మీడియాలోనే నేను వీడియోలు చేయదలుచుకుంటున్నా. డబ్బులు అయితే నేను జనాల దగ్గర నుంచి తీసుకోలే. ఇది నా కండిషన్, మీకైతే చెప్తున్నా, అర్థం చేసుకోండి.